హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు వీడియో వచ్చేసి చికెన్ బిర్యానీ అన్నమాట. నాకు చికెన్ బిర్యానీ తినాలనిపిస్తుంది.
సర్లే గాని ఈ సుత్తంతా నీకెందుకు, నీకు తినాలనిపిస్తే తిను.
అలా అని బయటది కాదు, ఇంట్లోనే చేసిందనమాట. సో అలాగని చెప్పి చికెన్ బిర్యానీ అంటే బాస్మతి రైస్ నానబెట్టాలి, కొరియాండరు, ఫ్రైడ్ ఆనియన్స్ ఇవన్నీ అంత ఓపిక కూడా నాకు లేదు.
అరే ఈడో పెద్ద ఇలాఖాతా మాఫియా నడుస్తున్నారు.
నాకు చాలా ఆకలిగా ఉంది. సో సింపుల్గా నేను వెళ్ళి చికెన్ తెచ్చుకున్నాను అనమాట. నేను ఎంత సింపుల్గా నాకు నచ్చితే చాలు కదా. సో నా టేస్ట్ తగ్గట్టు నేను ఎంత సింపుల్గా చికెన్ బిర్యానీ ఎలా చేస్తానో వీడియోలో నాతో పాటు రండి, నాతో పాటు మాట్లాడుతూ వంట చేసుకుందాం. ముందుగా నేనైతే స్టవ్ ఆన్ చేసేసుకున్నాను అనమాట. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్లో చేసుకుందాం అనుకుంటున్నాను కాబట్టి ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి అయితే ప్రజెంట్ రెడీ చేసుకున్నాను. ఇంకా టొమాటో కూడా నేను కట్ చేయాలి. దీంట్లో మనం ఫస్ట్ ఆయిల్ అయితే వేసుకోవాలి కదా. ఆయిల్ వేసుకున్న తర్వాత అది మరిగినాక ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసి చూద్దాం. వెంటనే ఆనియన్ కూడా వేసేద్దాం, లేదంటే అది మనకి పచ్చిమిరపకాయ వేగిన తర్వాత పేలి తుల్లే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఇలా కొంచెం ఇప్పుడు ఆనియన్స్ వేగినంత వరకు మనం వెయిట్ చేయాలన్నమాట. ఆనియన్స్ వేగడానికి నేనైతే కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. దానివల్ల ఏంటంటే ఎక్కువసేపు వేచి చూడాల్సిన పని లేదు. ఆనియన్స్లో సాల్ట్ వేస్తే బేగా వేగిపోతాయి. ఆనియన్స్ వేగుతున్నాయి. ఇందులో నేను మసాలా దినుసులు వేసేస్తున్నాను అనమాట. బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, అదే మనకి 10 రూపీస్ ప్యాకెట్ ఉంటుంది కదా, సో అది అలా తెచ్చి నేను వేసేస్తున్నాను. వేసేసినాక అలా అలా కలిపేసుకుందాం కొంచెం. ఓకే, బిర్యానీ మసాలా అంతా వేసేసాను. ఆకు, దాల్చిన చెక్క, యాలకులు ఇవన్నీ వేసాను కాబట్టి ఆ ఉల్లిపాయలు కూడా వేగిపోతున్నాయి. దాని తర్వాత నెక్స్ట్ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తాను. ఎందుకంటే నాకు ఆనియన్స్ ఎక్కువ డీప్ ఫ్రై చేస్తారు కదా బిర్యానీలో, నాకు అంత అవసరం లేదు. నాకు ఇప్పుడు నేను నార్మల్గా చేసుకుంటున్నాను కాబట్టి నాకు లైట్గా ఫ్రై అయితే చాలు. ఎందుకంటే ఇవన్నీ వేగేలోపు అవి ఆల్రెడీ డీప్ ఫ్రై అయిపోతున్నట్టే ఉన్నాయి. సరే, 2 నిమిషాలు అల్లం వెల్లుల్లి వేగిన తర్వాత చికెన్ మ్యాగ్నెట్ ఎలా చేశానో కూడా చూడండి. ఫస్ట్ చికెన్లో ఉప్పు కారం వేసేసుకుందాం, ఎందుకంటే ఆల్రెడీ వేసేసాను నేను. ఎందుకంటే మసాలాలు వేయకపోయినా ఉప్పు కారం అనేది చికెన్లో వేస్తే మనం తర్వాత ఎలాగైనా సరే మనకి టేస్ట్ బాగానే ఉంటుంది. అదే మసాలా వేసి ఉప్పు కారం వేయలేదు అనుకోండి, అది కొంచెం ఘోరంగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఏం వేద్దాం, ఉప్పు కారం వేసాను.
ఎప్పుడు ఇంతే.
నెక్స్ట్ ధనియాల పొడి వేద్దాం. ధనియాల పొడి వేసుకుందాం, కొంచెం ఎక్కువ వేసినా నష్టం లేదు మనకి. తర్వాత గరం మసాలా వేసేద్దాం. కొంచెం అటు ఇటు మసాలాలు వేసినా అన్ని మసాలాలు వేస్తాను. గరం మసాలా ఒక స్పూన్ చాలు. మిరియాల పొడి వేద్దామా వద్దా? చిటికెడు వేద్దాంలే, వేస్తారో లేదో నేను మర్చిపోయాను.
దమ్ముంటే పట్టుకోరా షెకావత్.
తర్వాత నెక్స్ట్ ఇది నేను మొత్తం కొంచెం అంటే బిర్యానీ కోసమని ఆడించిన మసాలా అన్నమాట. ఆల్రెడీ ధనియాల పొడి ఇవన్నీ వేసాను కాబట్టి ఇది ఈ మాత్రం వేసుకుంటే చాలు. నెక్స్ట్ ఏంటి, పెరుగు. దాని తర్వాత ఇందులో కొంచెం పెరుగు అలాగే కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు మొత్తం అంతా మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనకి ఆనియన్స్ అవన్నీ బాగా వేగిపోయాయి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ. ఇప్పుడు చికెన్ వేసేసుకుంటున్నాను. చికెన్ వేసేసుకున్న తర్వాత కలపద్దు, వెంటనే టమాటో వేసేస్తా. టమాటో ఒక చిన్న టమాటోలు కాబట్టి ఒక 3 వేసుకున్నాను నేను. 3 వేసేసి ఇలాగా కొంచెం మిక్స్ చేసేసుకుందాం. ఇలా ఒక 3 మినిట్స్ మూత పెట్టేద్దాం. కొంచెం ఆ టమాటో అలాగే చికెన్ కొంచెం మగ్గుతాయి కదా, సో ఒక 3 నిమిషాలు మూత పెడదాం. మూత పెట్టిన తర్వాత నేను ఆల్రెడీ ముందుగానే ఈ చికెన్ బిర్యానీ రెడీ చేసుకున్న ముందు నేను నార్మల్ రైస్ వండుకునే ముందు కూడా నేను నానబెట్టుకుంటాను అనమాట. సో అలాగే ఇది నార్మల్ రైస్ నేను ఆల్రెడీ నానబెట్టుకునే ఉంచాను నేను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను ఇది రెసిపీ అయితే నేను చేయట్లేదు చికెన్ బిర్యానీ. నాకు తినాలనిపిస్తుంది, నాకు ఎక్కువ ప్రాసెస్లో చేసుకునే ఓపిక లేదు కాబట్టి తక్కువలో నేను సాటిస్ఫై అయినట్టు చేసుకుంటే చాలు అని చెప్పి చేస్తున్నాను. సో అదే మీకు చూపిస్తున్నాను. అంటే మీరు అడగచ్చు, కుక్కర్లోనే కదా ఎందుకు మళ్ళీ వాటర్ మళ్ళీ మూత పెట్టడం, మళ్ళీ తర్వాత రైస్ వేయడం ఎలాగో మిక్స్ అయిపోద్ది కదా అని. నేను ఎందుకు పెట్టానంటే ఇక్కడ చికెన్లోని వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ అనేది కొంచెం అయిపోతే అప్పుడు నేను రైస్ వేసుకుందాం అని చెప్పి అప్పుడు వాటర్ నేను కొంచెం తక్కువ వేస్తే సరిపోతుంది కదా, లేదంటే కొంచెం జావలాగా అయిపోతుంది రైస్ మొత్తం. అలా కాకుండా కొంచెం మంచిగా కుక్ అవుతుంది అని చెప్పి నేను ఒక 3 నిమిషాలే అనమాట నేను మూత పెట్టాను. వాటర్ బయటకు వచ్చి కొంచెం అయిపోతే నేను బిర్యానీ అదే బియ్యం వాటర్ అనేది వేసేస్తాను. నాకు బిర్యానీ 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 చేసుకోవడం కాదు కానీ నాకు బిర్యానీ బిర్యానీ అనే వచ్చేస్తుంది నాకు నోట్లో వచ్చి. వాటర్ ఇంకా కనిపిస్తుంది కదా, ఇప్పుడు ఇలా అంటే కొంచెం వాటర్ బాయిల్ అయిపోయింది, కొంచెం వాటర్ ఉంది. ఈ వాటర్లోనే మన రైస్ వేసేసుకుంటాను, ఎందుకంటే ఆ వాటర్ కూడా అయిపోతే ఆ చికెన్లో ఉన్నదంతా అయిపోద్ది కదా, రైస్కి ఇంకేం పడుతుంది. సో అందుకని రైస్ వేసేసుకుంటాను. రైస్ వేసేసుకున్నాను. రైస్ వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఇలా ఒకసారి హైలో పెట్టి ఒక 2 నిమిషాలు మిక్స్ చేయండి. బియ్యానికి నేను వేసుకున్న బియ్యానికి సరిపడా వాటర్ వేసేసుకున్నాను. ఇప్పుడు మెయిన్ అన్నమాట, ఇందాక మనం చికెన్లో వేసాం కదా సాల్ట్ కారం, అదేమో కానీ ఇప్పుడు ఇందులో కనుక సాల్ట్ వేయకపోతే ఇంకా మనం ఎంత కష్టపడి చేసుకుంది అదోగతి అయిపోద్ది అనమాట. నేను సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. నేను నాది చిన్న స్పూన్ కాబట్టి 3 స్పూన్స్ వేసుకుంటున్నాను. మళ్ళీ ఇది కూడా సరిపోద్దో లేదో డౌట్, ఒకసారి టేస్ట్ చూసి అప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుంటాను. ఇందులో ఇంకా అది వేసేద్దాం, ఏంటది కస్తూరి మేతి వేసేస్తాను. ఇందులో కస్తూరి మేతి వేసేసాను. అండ్ అది 10 రూపాయల ప్యాకెట్లో ఇవి కూడా ఇస్తారు కదా, టేస్టింగ్ సాల్ట్ అలాగే గసగసాలు. నేను ఇవి వేయను, కస్తూరి మేతి అయినా ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి వేసేసాను ఇందులో. నార్మల్ బిర్యానీలో అయితే నేను వేస్తాను కానీ ఇందులో ఎందుకులే వేస్ట్ చేయడం అని చెప్పి వేసేసాను కస్తూరి మేతి. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి కొంచెం టేస్ట్ అయితే చూస్తాను. టేస్ట్ కూడా సరిపోయిందనమాట. ఇందాకలా నేను చికెన్ మ్యాగ్నెట్ చేసినప్పుడు పసుపు నేను ఆల్రెడీ పసుపు వేసి కడిగాను, మళ్ళీ పసుపు వేసాను అనమాట. ఆ క్లిప్పింగ్ అనేది రాలేదు. నేను ఎందుకు ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నానంటే, నేను ఛానల్ పెట్టినప్పుడు స్టార్టింగ్లో నేను ఒక పొటాటో ఫ్రై చేశాను. పొటాటో ఫ్రై కాదు, చికెనే. చికెన్ చేసినప్పుడు నాకు ఒకరు కామెంట్ పెట్టారనమాట, మీరు పసుపు వేయడం మర్చిపోయారు అని చెప్పి. అందుకు నేను ఇప్పుడు కూడా మర్చిపోలేదు. ఏంటో నేను పసుపు వేసినప్పుడే నేను వీడియో తీయట్లేదు, మరి ఎందుకో తెలీదు, కానీ నేను పసుపు అయితే చికెన్లో వేశాను. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసాం కాబట్టి కొన్ని విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి.
ప్రయోగం అయితే చేసాం, కానీ అది ఏం జరుగుతుంది అనేది కొంతసేపు అయితే వేచి చూడాలి. సిమ్లో పెట్టేస్తే బెటర్ ఏమో అనిపిస్తుంది, ఎందుకంటే హైలో పెడితే అడుగు అంటేసింది అనుకోండి కుక్కర్. నేను నార్మల్గా కుక్కర్లో రైస్ ఉన్నప్పుడు అయితే ఫస్ట్ హైలో పెట్టి అది కొంచెం పైన ఆవిరి ఉంటుంది కదా, ఆవిరి వచ్చిన తర్వాత నేను విజిల్ పెడతాను అనమాట సిమ్లో పెట్టి. కానీ ఇప్పుడు ఎందుకో ఫస్టే విజిల్ పెట్టాను, ఎందుకైనా మంచిది మాడిపోతుందేమో అని డౌట్గా ఉంది. సిమ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, విజిల్ రాకపోయినా మనకు కొంత టైం ఐడియా ఉంటుంది అనమాట. ఆ టైంకి మనం ఆపేసుకుంటే అట్లీస్ట్ మాడకుండా వస్తుందని అనుకుంటున్నాను. సో అందుకనే నేను సిమ్లో పెట్టేసుకున్నాను నేను కుక్కర్. ఇక్కడ చూసారా విజిల్కి కనిపిస్తుందా? అమ్మో కాలింది, అది వేడెక్కింది. విజిల్కి ఆ బ్లాక్ ఉంటది కదా పైన, అది ఊడిపోయింది. అది పెట్టడానికి నాకు బద్ధకం అనమాట. ఆ బద్ధకం కాస్త అది ఎటో పోయింది అనమాట. నిన్న చాలా వెతికాను కానీ అది కనిపించలేదు. ఫోన్లో ఏముంది, ఇలా కూడా నేను పని చేస్తాను లేవే వాడుకో అంటే దాన్ని అలా వాడేస్తున్నాను నేను. ఇది సౌండ్ వస్తుంది ఆల్రెడీ, వినండి. మీకు వినిపించిందో లేదో. నాకు కుక్కర్లు అంటే చాలా అంటే చాలా భయం. ఎప్పుడు ఏం జరగలేదు కానీ నేను చాలా ఇళ్లలో చూసాను అనమాట, కుక్కర్లు ఢామ్ అని పేలిపోవడం, అది వంటగది అంతా అవ్వడం. అందుకనే నేను ఎప్పుడైనా సరే నేను ఎక్కువ కుక్కర్లు వాడను. ఒకవేళ ఎప్పుడైనా పప్పు తప్ప నేను దేనికి వాడను. ఈరోజు ఇది తీసాను, అందుకనే ఇక్కడ ఉండడం కన్నా అది అయిపోయినంత వరకు బయటికి వెళ్ళిపోతే ఈ కిచెన్లోంచి చాలా బెటర్ అని నాకు అనిపిస్తుంది. మళ్ళీ అది అయిపోయిన తర్వాత ఎలా వచ్చిందో ఏంటో నేను మీకు చూపిస్తాను. రైతా టేస్ట్ చూద్దాం ఎలా వచ్చిందో. స్మెల్ అయితే గుమగుమలాడిస్తుంది, టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. బాగుంది, నేనైతే సాటిస్ఫై అయ్యాను. ఇంకా ఎక్కువ మసాలాలు అన్నీ వేసుకున్నా కూడా ఇంకా చాలా బాగుంటుంది. కానీ నేను ఎంత నార్మల్ స్పైసీగా ఎలా అనుకున్నానో, నాకు ఎలా కావాలనుకున్నానో అలాగా వచ్చిందనమాట బిర్యానీ. ఓకే, నేను సాటిస్ఫైడ్. ఇగో పీస్ చూసారా, పీస్ కూడా అంటే మరీ మెత్తగా అవ్వలేదు, కరెక్ట్గా ఎలా ఉడకాలో అలా ఉడికిందనమాట. ఓకే, రైతా బాగుంది, రైతాతో ఇంకా బాగుంది. నార్మల్ అంటే మీడియం, చాలా నార్మల్ స్పైసీగా ఉంది. నాకు ఎక్కువ స్పైసీ కూడా నాకు ఇష్టం ఉండదు. సో నార్మల్గా మీడియం స్పైసీతోని బిర్యానీ ఓకే. నేనైతే సాటిస్ఫై అయ్యాను. బిర్యానీ బాగా వచ్చింది. ఎలా వస్తుందో అనుకున్నాను, చాలా బాగుంది.
ఇది ఇవాళ మరి నా బిర్యానీ బాగోతాం అనమాట. మళ్ళీ మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అన్నట్టు అడగడం మర్చిపోయాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారు కదా, చూడండి. మీరు చూడడం వల్ల నాకు వాచ్ టైం అనేది కవర్ అవుతుంది, అది నాకు ఎంతో హెల్ప్ అవుతుంది. Thank you so much for watching.